నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, FRS రద్దు చేయాలని, మినీల జీఓ ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, గ్రాట్యుటీ జీవోలు మార్పులను చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ CITU quota మండలం ప్రాజెక్టు అధ్యక్షురాలు విజయలక్ష్మి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు గురువారం సాయంత్రం తహసీల్దార్ కార్యాలయం వద్ద మానవహారం నిర్వహించి నిరసన తెలియజేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జునరావుకు తమ డిమాండ్లను తెలుపుతూ వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కోటా ప్రాజెక్టు అధ్యక్షురాలు విజయమ్మ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం 2014 నుండి అంగన్వాడీలకు వేతనాలు పెంచలేదని, మన రాష్ట్రంలో 2019 నుండి వేతనాలు పెంచలేదని, ఈ కాలంలో పనిభారం పెరిగిందన్నారు. 42 రోజులు చారిత్రాత్మక సమ్మె సందర్భంగా 2024 జూలైలో వేతనాలు పెంచుతామని మినిట్స్ ఇచ్చారు. అయినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం దాని గురించి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రాట్యుటీ జీవోలు మార్పులు చేయాలని, హెల్పర్లు ప్రమోషన్లకు గైడ్లైన్స్ రూపొందించాలని కోరుతున్నామని, వెంటనే అంగన్వాడీ యూనియన్స్ను చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటా మండల అంగన్వాడీ వర్కర్లు, టీచర్లు పాల్గొన్నారు.
Workers and Helpers Union. Anganwadi Workers and Helpers Union. కనీస వేతనం, 26,000. కనీస వేతనం. FRS app, FRS app, FRS app, FRS app. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. FRS. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. Anganwadi Workers and Helpers Union, Anganwadi Workers and Helpers Union, Anganwadi Workers and Helpers Union. FRS యాప్ను, FRS యాప్ను, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. నిరసన తెలుపుతూ కోట ప్రాజెక్టు అధ్యక్షురాలుగా నేను ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఈరోజు నిరసన కార్యక్రమము నిర్వహిస్తున్నాము. ఎందుకంటే FRS యాప్ను రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మాకు గ్రాడ్యుయేటీ అంతా మాకు అమలు చేయాలని ఎన్నోసార్లు మేము ధర్నాలు చేస్తూనే ఉన్నాము. ఇంటూనే ఉన్నారు. మాకు పని అయితే పెంచుతూ ఉన్నారు, కనీస వేతనం కూడా పెంచకుండా అంత నిర్లక్ష్యంగా ఉంది ఈ ప్రభుత్వం. ఎందుకంటే మేమంటే ఎందుకో అంత ఇది మాకైతే తెలియదు, కానీ మా దగ్గర వెట్టి చాకరీ చేయించుకుంది ఈ ప్రభుత్వం. మాకు ఎంత కడుపు మంటో మాకు తెలుసు ఆ బాధ. ఎందుకంటే మేము 10,000 11,500 తీసుకొని మా దగ్గర ఎక్కడెక్కడ సేవలన్నీ చేపించుకుంటూ మమ్మల్ని కనీసం మనుషులుగా కూడా చూడటం లేదు ఈ ప్రభుత్వం. మాకు ఎంత బాధో మాకు తెలుసు. ఎందుకంటే ఎంతోమంది డ్యూటీలు చేస్తూ ఉన్నారు, కనీసం మా అంత జీతం తీసుకొని మా అంత వరకు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల దాకా మేము వెట్టి చాకరీ చేస్తున్నాము. మా కనీస వేతనం 26,000 ఇవ్వమని, ప్రభుత్వ పథకాలు అమలు చేయమని, కనీస వేతనం 26,000 ఇవ్వమని మేము అడుగుతా ఉన్నాము. మేమేమో గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. మేము కనీస వేతనం ఇవ్వమని అడుగుతూ ఉంటే పని భారం పెంచుతున్నారు, కానీ మాకు కనీస వేతనం మాకు ఇవ్వడం లే. కానీ ఎందుకనో మాకు అర్థం కాదు. మా సేవలు పట్టించుకోకనా, లేకపోతే మేము ఏమైపోవాలా? మేము కూడా బతకాలి కదా, మా బిడ్డలు బతకాలి కదా, మేము తినాలి కదా, మేము బతకాలి కదా. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పుడైనా కనీస వేతనం 26,000 ఇస్తూ ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేస్తూ మాకు గ్రాడ్యుయేటీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ప్రాజెక్టు చిట్టేడు సెక్టార్ లీడర్గా పనిచేస్తున్నాను. నా పేరు ఆర్వి రమణమ్మ. మాకు సంక్షేమ పథకాలు అమలు కావడం లే. ఉద్యోగం ఏందో ప్రభుత్వ ఉద్యోగం కాదు మాది, గౌరవ వేతనం తీసుకుంటున్నాం అంటారు. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగులు అంటారు. పని టైం మాత్రం ఉదయం 9 నుంచి సాయంత్రం 4 దాకా ఎవరు ఏ డిపార్ట్మెంట్ చేయరు. చిన్నపిల్లలతో మేము ఎక్కువ ఏకతుంటాం అన్నమాట. వాళ్ళు రకరకాల పిల్లలు, వాళ్ళ భాషలు అన్నీ అర్థం చేసుకొని మేము వాళ్ళతో ఏగి వాళ్ళని తీసుకువెళ్ళి మళ్ళీ సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్తాం. అన్ని డిపార్ట్మెంట్ల కల్లా పెద్ద వర్క్ చేసేది మేమే, వర్క్ ఎక్కువ చేసేది మేమే, రికార్డ్ వర్క్ అవన్నీ. ఇప్పుడు FRS అని పెట్టాడు. FRS అంటే ఆ FRSలో ఎవరికైతే ఫేస్ మ్యాచ్ అవుతుందో, ఇప్పుడు చిన్నప్పుడు రెండు జడలు వేసుకొని ఫోటో తీసుకుంటుంది ఆవిడ. ఇప్పుడు ఆమె పెద్ద ఆమె అయిపోయి నలుగురు బిడ్డల తల్లి. ఈ ఫోటోకి ఆ ఫోటోకి మ్యాచ్ కాదు, మ్యాచ్ అయితేనే సరుకులు ఇవ్వమంటారు. కానీ వాళ్ళు సరుకులు ఇవ్వకపోతే వాళ్ళది బాధ, మ్యాచ్ చేసి సరుకులు ఇవ్వాలని వీళ్ళ బాధ. ఈ బాధలు పడలేక చాలామంది షుగరు బీపీలతో మా అంగన్వాడీ వాళ్ళందరము అనారోగ్య పాలైపోయి ఉన్నాం. కాబట్టి మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, 25,000 రూపాయలు జీతం ఇవ్వాలి, FRS రద్దు చేయాలి, ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలన్నీ మాకు అమలు చేయాలి. గ్రాడ్యుటీ కూడా మా సర్వీస్ని బట్టి మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలి. అందరికీ సమానంగా అది వీలు కాదు. అందరికీ మా వయసుని బట్టి మా సర్వీస్ మేము ఎన్ని సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తున్నామో దాన్ని బట్టి మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలని కోరుకుంటున్నాము.